Okay sir.
ఈరోజు మన భువనగిరి దగ్గర మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం పెద్ద ఎత్తున 22 ఎకరాలలో మన మానేపల్లి శ్రీరాములు, మన మానేపల్లి రామారావు గారు పెద్ద ఎత్తున ఆయన సొంతం నిధులతో భారీ మొత్తంలో ఖర్చు పెట్టి మంచి దేవాలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ నిర్మించినందుకు, ఆయన చైర్మన్గా ఉన్నందుకు ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతోమంది భక్తులు దగ్గరలోనే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఉంది, మళ్ళీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మనం ఎక్కడ పోకుండా భక్తులంతా కూడా వాళ్ళ పూజలు కానీ పునస్కారాలు కానీ ఏదైనా మొక్కులైనా కానీ ఇక్కడ దగ్గరుండి అన్నీ తీర్చుకోవచ్చు. పెద్ద ఎత్తున రోజు తిరుపతిలో ఎట్లయితే సేవలు జరుగుతాయో ఆ సేవలన్నీ కూడా ఇక్కడ మన భువనగిరి స్వర్ణగిరి ఆలయంలో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా చాలా సంతోషం. మన రాములన్నకు పెద్ద ఎత్తున ధన్యవాదాలు. అన్నీ కూడా సౌకర్యాలు కల్పించినందుకు ఆయన కుటుంబ సభ్యులకు అందరూ కూడా ధన్యవాదాలు.